హలో అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, పర్వాలేదు. చాలా రోజులైందండి ఫ్రెండ్స్, 1 వీక్ పైన సఫర్ అయ్యా బాగా. హెల్త్ అసలు బాగాలేదు. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది, పర్వాలేదు, బాగానే ఉన్నాను. అయితే ఈరోజు మనం ఒక మంచి సింపుల్ రెసిపీ, మంచి రెసిపీ, టేస్టీ రెసిపీ చేసుకుందామండి. ఇదిగోండి, ఇవి చూసారా, ఇవి టొమాటోలు అనమాట, పచ్చి టొమాటోలు. మొన్న పొలం వెళ్ళినప్పుడు పచ్చి టొమాటోలు కోసాను, మీరు అందరూ చూసే ఉంటారు. ఆ పచ్చి టొమాటోలతోటి మనం ఇప్పుడు పప్పు చేసుకుందామండి. సింపుల్గా చేసుకుందాం, చాలా చాలా ఈజీగా చేసుకుందాం. ఎందుకంటే ఫీవర్ అవి తగ్గినా కూడా అంత పెద్దగా ఓపిక లేదు, ఎక్కువ చేసే నిలబడి చేసేంత ఓపిక లేదు. కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఫటాఫట్ మని లాగించేద్దాం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదేనండి, పచ్చి టొమాటోలతోటి పప్పు. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. మాకైతే చాలా చాలా ఇష్టం పచ్చి టొమాటో పప్పు చేసుకోవడం, చాలా ఇష్టం. కూర కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసి కూర చేసుకుంటారనమాట, చాలా రుచిగా ఉంటుంది. మెంతి బద్దలు కూడా వేసుకోవచ్చు దీంతో. అయితే లోపల కొద్ది కొద్దిగా పండిపోతున్నాయండి ఇవి. బాగా పచ్చిగా ఉంటేనే మెంతి బద్దలకి బాగుంటుందన్నమాట. పండువాటం అసలు రాకూడదు, అట్లాంటి వాటికే బాగుంటుంది. ఏమీ తినబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్ అసలు. ఈ ఫీవరు ఇవన్నీ వచ్చి తగ్గిన తర్వాత అసలు అన్నం అంటే సహించట్లేదు అస్సలు. అన్నం అంటే వామిటింగ్ వచ్చేటట్టు ఉంది. ఇంక మరి ఏదో ఒకటి తినాలి కదా, అందుకని ఇక ఇలా చేస్తున్నాను. ఎంత వండితే అంత మిగిలిపోతుంది అనమాట. వండిన దాంట్లో సగం అట్లా మిగిలిపోతుంది. ఏం చేస్తాం చెప్పండి. అది ఇప్పుడు అందరికి సీజన్ కదా, ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరికి ఎక్కడ చూసినా ఫీవరు, కాఫు, అట్లనే కోల్డ్ ఇట్లానే చెప్తున్నారు అందరూ కూడా. ఇదిగోండి ఈ టమాటాలు ఇలా కట్ చేసేసుకోండి. మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, నేనైతే 3 పచ్చిమిరపకాయలు వేసాను. కరివేపాకు కడిగేసుకుని శుభ్రంగా పెట్టుకున్నా. ఇదిగోండి పెసరపప్పు చూసారా, కొంచెం అంటే కొంచెమే వేసాను, చిన్న కప్పుతోటి, ఫుల్ కప్పు కూడా లేనట్టుంది. ఇదండి ఈ కప్పుతో అప్పుడు వేసుకున్నాను పెసరపప్పు. అయితే ఇప్పుడు మనం దీన్ని ఇవన్నీ పక్కన పెట్టేసి చాలా ఈజీగా చేసుకుందాం, చూపిస్తానండి. మనం ఏం చేసినా కూడా ఈ కుక్కర్తో కదా చేస్తాం, డైరెక్ట్ అటాక్ కుక్కర్తో చేసుకుందాం. ఇంకా రైస్ కూడా కడిగేసాను, కడిగేసి పెట్టుకున్నాను, కుక్కర్లో పెట్టుకున్నాను. అది కూడా స్టవ్ వెలిగించుకుంటా. స్టవ్ వెలిగించుకున్నాను, ఇటు పక్క కూడా వెలిగించేస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ పెట్టేసుకున్నాం. కొంచెం దీంట్లో నెయ్యి వేసుకుందాము. మీరు ఈ ప్లేస్లో నూనె వేసుకోవాలనుకున్న వాళ్ళు నూనె వేసుకోండి. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. మెంతులు ఖచ్చితంగా వేసుకోండి, పుల్లగా ఉంటుంది కదా, పుల్లగా వాటికి మెంతులు బాగుంటుంది అనమాట. అది మెంతులు, ఆవాలు, జీలకర్ర, కడిగి ఉంచుకున్న కరివేపాకు, అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చి టమాటా ముక్కలు, మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ముక్కలు సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అదిగోండి అసలైంది ఇంగువ. మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇంగువ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి.
అలాగే దీంట్లోకి చాలా చాలా ముఖ్యమైనది, మోస్ట్ ఇంపార్టెంట్, ఇదేమో మెంతికారం అండి. ఇది చూసారా, ఇది మెంతికారం అనమాట. నేను ఇలా మిక్సీలో వేసేసుకుని ఇలా పెట్టుకుంటూ ఉంటాను. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ మిక్సీలో వేసేసుకుని ఇలా మిక్సీలో ఒకసారి ఆడేసుకుని పెట్టుకున్నామంటే పప్పుల్లో వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు కాస్త మగ్గనిద్దాం. ఒకసారి చూద్దామండి. ఇదిగో కుక్కర్ అయితే కోత వచ్చేసింది ఒకటి. ఇదిగోండి, ఇట్లా కొంచెం ఇలా మనం వేసిన నెయ్యి కానీ నూనె కానీ వేసి పోపు పెడతాం కదండి, అప్పుడు కొద్దిగా దాంట్లో ఇలా మగ్గితే బాగుంటుందన్నమాట. ఏదైనా సరే, ఆకుకూరైనా సరే, టొమాటో పచ్చిదైనా సరే, పండుదైనా సరే, ఇలా కాస్త నూనెలో మగ్గిన తర్వాత ఆ రుచి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి, మగ్గింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ నానబెట్టిన పెసరపప్పు ఉంది కదండి, ఇందులో వేసేద్దాం. కాస్త నీళ్లు పోద్దాం. ఏమి తినబుద్ధి అవ్వట్లేదేమో, ఇలా ఇది చేసుకోండి. ఇలా బాగలేనప్పుడు నోటికి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఇలాంటి పప్పు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంతేనండి, సరిపడా నీళ్లు పోసేసుకునేది. దీన్ని మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది. ఇదిగోండి 2 విజిల్స్ వచ్చినాయి. ఇంకొక విజిల్ వస్తే ఆపేస్తాను. ఆపేసిన తర్వాత చల్లగా కూల్ అయిన తర్వాత, ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత పప్పు తీసి చూపిస్తాను. ఇంతే, పోపు కూడా పెట్టేసుకున్నాం కదండి, పప్పు అయితే అయిపోయినట్టే, మనం తినేయడమే అసలు. ఇదిగోండి ఇంకోటి కూడా వచ్చేసింది. మనం మాట్లాడుతున్నంతలోనే ఇంకో కోతి కూడా వచ్చేసింది. 3 విజిల్స్ వచ్చాయి. పెసరపప్పు కాబట్టి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి చల్లారింది, మూత తీసా చూసారా, కింద పెట్టేసి కలిపేద్దాం.
ఇంతేనండి. చూసారా, చక్కగా అయిపోయింది పప్పు. మీకు ఇలా వద్దు అనుకుంటే నానబెట్టుకోకండి. నానబెడితే ఇట్లా పప్పు ఇలా వస్తుందన్నమాట. జిగురు జిగురుగా ముద్ద ముద్దగా అతుక్కోకుండా ఇలా వస్తుంది. మీకు నానబెట్టకుండా ఉడికించుకున్నారనుకోండి, కాస్త కొంచెం జిగురు జిగురులాగా వస్తుంది అనమాట ఉడికేటప్పటికి. ఎలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా మీరు ఉడికించుకోవచ్చు. ఇలా మెదిపేస్తే మంచిగా అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ముక్క ముక్కలుగా ఉంటే తింటే బాగుంటుంది అనమాట. ఈ ముక్కలు మనం అన్నంలో కలుపుకొని తింటే పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా?